అన్నిదానములను నన్నదానమే గొప్ప, కన్న తల్లి కంటే ఘనము లేదు. ఎన్న గురుని కన్నా నెక్కుడు లేదయా, విశ్వదాభిరామ వినురవేమా.
పిల్లలు, ఈ పద్యానికి భావం ఏమిటంటే, మనకు ఉన్నదానిలో పేదవారికి కొంత దానము చేయడం మానవత్వం. మనుషులకే కాదు, పశుపక్షాదులకు కూడా దానం చేయవచ్చు. మరి ఎలాంటి దానము చెయ్యాలి అనే సందేహం కలుగుతున్నది కదా. అన్ని దానాలలోకి అన్నదానము గొప్ప పుణ్యము వంటిది. అన్నదానము చేయడం వల్ల వారి ఆకలి తీరి గొప్ప సంతృప్తికి లోనవుతారు. అందుకే అన్నదానము అత్యంత శ్రేష్టవంతమైనది. ఇతర దానాలు చేసినప్పటికీ అందులో ఎంతో కొంత కొరత కనిపించవచ్చు. కానీ అన్నదానము అలా కాదు. ఒకరికి ఆకలి తీర్చడం అత్యంత సౌభాగ్యం. అలాగే కన్నతల్లి కంటే ఘనమైన వ్యక్తి లేరు. కన్నతల్లి రుణము ఎప్పటికీ తీర్చుకోలేము. కుటుంబ శ్రేయస్సు కోరుకునే తండ్రి కూడా ఆ పరమేశ్వరుడితో సమానం. అలాగే నీ ఎదుగుదలకు కారణమయ్యే గురువు కూడా మిక్కిలి గొప్పవారే. చిన్నతనము నుంచి అక్షరాభ్యాసముతో మొదలుపెట్టి ఎన్నో విలువైన విషయాలు చెప్పి ఉన్నత స్థాయికి తీసుకురాగలిగిన గురువులు కూడా గొప్పవారే. కావున ఎప్పుడూ ఎల్లప్పుడూ అన్నదానము చేయడం, తల్లిదండ్రులను సేవించడం, గురువుల పట్ల భక్తిభావంతో ఉండడం మంచిది అని ఈ పద్యము యొక్క భావము.